చిత్తూరు జిల్లా కావేటిగారిపల్లి పంచాయతీ కొమ్మిరెడ్డి గారి పల్లి శ్రీ కోదండరామస్వామి ఆలయంలో ఈ నెల ముప్పైవ తేదీ బుధవారం నుంచి మే రెండవ తేదీ శుక్రవారం వరకు గోపుర మహా సంప్రోక్షణ మహాకుంభాభిషేక కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తున్నట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు. ఈ నెల ముప్పైవ తేదీ బుధవారం గణపతి పూజతో మహోత్సవాలు ప్రారంభమవుతాయని, మే ఒకటవ తేదీ గురువారం హోమాలు నిర్వహిస్తారని, రెండవ తేదీ శుక్రవారం మహాకుంభాభిషేకం నిర్వహిస్తారని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని ఆలయ నిర్వాహకులు కోరారు.